యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. Satyavakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ ఈరోజు నేను ఒక సత్యమును తెలియజేయాలనుకుంటున్నాను. నేను చెప్పాలనుకున్నటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, పరిశుద్ధాత్మల గురించి కొంతమంది బోధించేటువంటి అబద్ధ బోధను ఈరోజు నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. చెన్నైలో నివాసం ఉంటున్న జయపాల్ బాబా గురించి అతను బోధించిన అబద్ధాలను ఆ వీడియో క్లిప్స్ ఈరోజు మీ ముందు ఉంచబోతున్నాను. వాటన్నిటిని మీరు జాగ్రత్తగా పరిశీలించి అది బైబిల్ బైబిల్ అనగా లేఖనాల ప్రకారము ఉందా లేదా మీరు గుర్తించాలని ఆశపడుచున్నాను. మళ్ళీ ఈ జయపాల్ బాబా మాట్లాడిన దాంట్లో పరిశుద్ధాత్మని కొందరు ప్రక్కన పెడతారు, కొందరు నెత్తిన పెట్టుకుంటారు, కొందరు మాట్లాడలేరు.
పరిశుద్ధాత్మను గురించి ఈ రోజున చాలామంది సరిగా అర్థం చేసుకోవటం లేదు. కొందరు పరిశుద్ధాత్ముడిని పక్కన పెట్టేస్తున్నారు, కొందరు పరిశుద్ధాత్ముడిని నెత్తిన పెట్టుకుంటున్నారు.
పరిశుద్ధాత్ముడికి విరోధముగా మాట్లాడితే ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాపక్షమాపణ లేదు. పరిశుద్ధాత్ముడి గురించి మాట్లాడేటప్పుడు కొందరు నెత్తిన పెట్టుకుంటారని చెప్పుచున్నాడు. ఆ వీడియో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. అంటే పరిశుద్ధాత్ముని మాట్లాడేటప్పుడు వెటకారంగా వ్యంగ్యంగా మాట్లాడకూడదు. మళ్ళీ ఈ ఈ బాబా జయపాల్ బాబా చెప్పేది ఏంటంటే, త్రిత్వములో ఆ పరిశుద్ధాత్ముడు ఒక ఆయన అంటాడు. త్రికోణము తీసుకుంటే ముగ్గురులో ఒకటేనంట,
పరిశుద్ధాత్ముడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు అనే త్రిత్వములో ఒకడు. ఇక్కడ ముగ్గురు వ్యత్యాసమైన వారు కారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు ఒకటే. త్రికోణం తీసుకున్నట్లయితే దానికి మూడు పక్కలు ఉంటాయి, కానీ ఇది ఒకటే. మూడింటిని వేరు చేస్తానికి, పగలగొట్టి వేరు చేయడానికి కుదరదు అది.
అంటే ముగ్గురు ఒక్కడే అని చెబుతున్నారు. బైబిల్ గ్రంథంలో త్రియేక దేవుడు అని ఎక్కడ లేదు. యోహాను బాప్తీసం ఇచ్చినప్పుడు పరిశుద్ధాత్ముడు పావురం వలె మళ్ళీ దిగినప్పుడు పరలోకంలో తండ్రి, పరిశుద్ధాత్ముడు, యేసుక్రీస్తు ప్రభువారు ముగ్గురు వ్యక్తులు కనిపించడం జరిగింది. త్రియేక దేవుడని బైబిల్లో ఎక్కడ లేదు. త్రిత్వము అనేటువంటి పదము ఎవరైతే ఉపయోగిస్తారో వాళ్ళకి బైబిల్ గ్రంథము తెలియదని అర్థం. బైబిల్ గ్రంథంలో ఎక్కడైనా త్రియేక దేవుడు అని లేదు. యేసుక్రీస్తు ప్రభువారు కొన్ని వందల సార్లు బైబిల్ గ్రంథంలో మనం చదివినట్లయితే, నా తండ్రి పంపిస్తే నేను వచ్చి ఉన్నాను, నా తండ్రి చిత్తము నెరవేర్చడానికి వచ్చి ఉన్నాను, నా తండ్రి అప్పగించిన పని నేను నెరవేర్చి ఉన్నాను, ఇలా తండ్రి తండ్రి అనేటువంటి పదాన్ని కొన్ని వందల సార్లు ఉపయోగించడం జరిగింది. అంటే ఈ ఈ జయపాల్ బాబా నలభై సంవత్సరాల నుంచి ప్రసంగాలు చేస్తుండు, కానీ అతనికి బైబిల్ గ్రంథంలో బేసిక్ అనేది తెలియదన్న విషయం చూడండి. త్రికోణము తీసుకుంటే ముగ్గురు ఒకటేనంట. త్రికోణాన్ని దేవుని కంపేర్ చేయకూడదు.
కొంతమంది అరటిపండు తీసుకొని అరటిపండు పక్కు లోపల ఇంకోటి చెబుతారు. కొంతమంది బత్తాకాయ తీసుకొని బత్తాకాయ పక్కు అంట లోపల అంట. ఇది దేవునికి పోల్చకూడదు, అలా బైబిల్లో లేదు. అపోస్తులు కూడా ఎప్పుడు త్రియేక దేవుడు త్రిత్వం అని చెప్పలేదు. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృప సమాధానం మీకు కలుగునుగాక అని వ్రాయబడింది. యోహాను సువార్త మూడు పదహారులో కాగా దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసం ఉంచువాడు నశింపక నిత్యజీవం పొందటానికి దేవుడు తన కుమారుని పంపెను అనింది. దేవుడు కుమారుని పంపెను అనింది. దేవుడే కుమారుడిగా వచ్చాడని బైబిల్లో లేదు. త్రియేక దేవుడని ప్రసంగాలు చేయకూడదు. ఇంకోటి చూడండి, పరిశుద్ధాత్ముడు మీకు కావాలా అని జయపాల్ వీళ్ళందరినీ అడుగుతున్నారు. ఆ వీడియో చూడండి.
ఈ లోకంలో పరిశుద్ధాత్ముడు నిన్ను ఒప్పిస్తున్నప్పుడు నీ హృదయాన్ని సరిచేసుకోకుండా బండబారిన మొండి బారిన జీవితాన్ని నీవు జీవిస్తూ నేను బాగానే ఉన్నానులే అనుకుంటూ జీవిస్తే రేపు తీర్పు దినాన భయంకరమైన శిక్షకు పాత్రుడు అవ్వవలసి ఉన్నది. పరిశుద్ధాత్ముడు మీకు కావాలా? పాపాన్ని ఒప్పిస్తాడు, కావాలా? నీతిని గురించి తెలియజేసి నీ నీతి సరిలేదని తెలియజేస్తాడు, కావాలా? తీర్పుని గురించి భయపెడతాడు నిన్ను, కావాలా? ఎంతమందికి కావాలండి?
అంటే వీళ్ళందరూ ఇంకా పరిశుద్ధాత్మను పొందలేదా? చూడండి, వాళ్ళు ఎన్ని సంవత్సరం నుంచి మందిరానికి వస్తుండ్రో, ఎలా ఉన్నారో వాళ్ళని అంటున్నాడు మీరు పరిశుద్ధాత్మ మీకు కావాలని అడుగుతారు. అంటే వీళ్ళు ఇంకా పరిశుద్ధాత్మను పొందలేదని అర్థమే. అది మీకు కావాలని అడుగుతారంటే వీళ్ళు బాప్తీసం పొందిండ్రు, ప్రభురాత్రి భోజనము తీసుకుంటుండ్రు, ఆరాధన చేస్తుండ్రు. ఇంకా ఈయన జయపాల్ అంటుండు మీకు పరిశుద్ధాత్మ కావాలా, ఎంతమందికి కావాలా చేతులు ఎత్తండి అంటుండు. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. వీళ్ళందరూ అంటుండ్రు మాకు కావాలి మాకు కావాలి అంటుండ్రు. అంటే బాప్తీసం పొందినప్పుడు మనం పరిశుద్ధాత్మను వరమును పొందుతాము. ఇది బైబిల్ చెబుతుంది. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం పన్నెండు వచనంలో పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు. మరి బాప్తీసం పొందినప్పుడు పరిశుద్ధాత్మను వరమును పొందితే మళ్ళీ జయపాలు మందిరంలో ఉన్న వాళ్ళందరూ బాప్తీసం పొందిండ్రు, ప్రభురాత్రి భోజనం తీసుకుంటుండ్రు, ఆదివారం ఆరాధనకు వచ్చిండ్రు. ఇప్పుడు జయపాల్ అంటుండు ఎంతమందికి పరిశుద్ధాత్ముడు కావాలని. మళ్ళీ జయపాల్ అబద్ధమా బైబిల్ అబద్ధమా మీరే గమనించండి. జయపాలుకి బైబిల్ తెలియదన్న విషయం మీరు మీరు తెలుసుకోవాలి. ఇంకోటి చూడండి, జయపాల్ అనే మాట మారు మనసు పొందితే పరిశుద్ధాత్ముడు వస్తాడనేది అబద్ధం. బాప్తీసము పొందిన తర్వాత పరిశుద్ధాత్మను వరాన్ని పొందుతారు, కానీ మారు మనసు పొందితే పరిశుద్ధాత్ముడు వస్తాడనేది అబద్ధము. జయపాల్ చెప్పేటువంటి మాటల్లో కొన్ని మనం చూసినట్లయితే పరిశుద్ధాత్మ నింపుదల ఈ రోజుల్లో చాలా మంది సేవకులకు విశ్వాసులకు లేదు.
పరిశుద్ధాత్మ నింపుదల ఈ రోజు చాలా మంది సేవకులకు, చాలా మంది విశ్వాసులకు లేదు.
పరిశుద్ధాత్ముని యొక్క నింపుదలంట ఈ రోజుల్లో చాలామంది సేవకులకు విశ్వాసులకు లేదంట. దీన్ని గమనిస్తే పరిశుద్ధాత్ముని గురించినటువంటి ఎటువంటి అనుభవ జ్ఞానము లేనటువంటి వ్యక్తి ఎవరంటే జయపాల్. జయపాలుకి బైబిల్ గ్రంథము తెలియనే తెలియదు. ఇంకా చూడండి, అతను చెప్పిన ప్రసంగంలో ఉన్న విషయాలే, అతను మాట్లాడిన వీడియోస్ నేను చూపిస్తున్నా, నేనేం చూపించట్లేదు క్రొత్త విషయాలు. మూడు రోజులు అన్నపానములు తీసుకోకుండా ఉపవాసం ఉంటే పరిశుద్ధాత్మ అభిషేకము పొందుతారు.
పరిశుద్ధాత్మ నింపుదల మనకు కావాలంటే మనం వేడుకోవాలి, కనిపెట్టాలి. మీరు కనిపెట్టండి, పరిశుద్ధాత్మ యొక్క శక్తి మీ మీదకే వస్తన్నాడు. మరి ఎంతమంది ఈ రోజున ఒక మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో కనిపెట్టగలరో నాకు తెలియదు, కానీ ఒక మూడు రోజులు అన్నపానాలు మరిచి, ఊర్లో ఉన్న పనులు మరిచి, మనుషుల్ని మరిచి దేవుని సన్నిధిలో కూర్చుంటే ఆ అభిషేకాన్ని పొందొచ్చండి. ఆ అభిషేకపు శక్తి ద్వారా అద్భుత కార్యాలను మనం చెయ్యొచ్చు.
బైబిల్లో లేదండి ఇలా. నువ్వు మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ అభిషేకం పొందుతారని బైబిల్ గ్రంథం లేదు. ఇంకా ఆయన ఏమంటాడంటే, ఒకవేళ ఇలా మొదటి శతాబ్దంలో అపోస్తులు అనబడినటువంటి వాళ్ళు మేడగదిలోనికి వెళ్ళి వాళ్ళు ప్రార్థించడం జరిగింది. ఎందుకంటే ప్రభు ఏమంటారంటే, తండ్రి చేత వాగ్దానము చేయబడింది, పంపు వరకు మీరు జెరూసలేంలో ఉండి కనిపెట్టుకొని ప్రార్థన చేయమన్నాడే కానీ భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరూ మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ అభిషేకాన్ని, పరిశుద్ధాత్మ శక్తిని పొందుతారని బైబిల్లో ఎక్కడా లేదు. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై తొమ్మిది వచనం, ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదికి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందు వరకు పట్టణంలో నిలిచి ఉండుడని వారితో చెప్పెను. తండ్రి చేత వాగ్దానము చేయబడినటువంటి పరిశుద్ధాత్ముడు వచ్చు వరకు మీరు పట్టణంలో ఉండి ప్రార్థన చేయమని చెప్పాడు. అయితే ఇంకా పరిశుద్ధాత్ముడు జయపాలు పొందలేదా? తండ్రి చేత వాగ్దానం పొందింది వచ్చు వరకు అనేది ఇలా చెప్పడం అనేది అబద్ధము. ఈ మూడు రోజులు అన్నపానం తీసుకోకుండా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్ముడు వస్తాడనేది అబద్ధం అండి. ఇంకా అంటున్నాడు చూడండి జయపాల్, వీడియోస్ చూపిస్తున్నా ఆ వీడియో, పరిశుద్ధాత్ముడు ఇప్పుడే మిమ్మల్ని అభిషేకించును.
ఒక అభిషేకం మీ మీదకి వచ్చినట్లుగా, పరిశుద్ధాత్ముడు ఇప్పుడే మిమ్మల్ని అభిషేకించినట్లుగా, ఈ స్థలంలో ఆయన విడిచిపెట్టకుండా మిమ్మల్ని అభిషేకించినట్లుగా ప్రభు సన్నిధిలో గోజాడదాం.
లేదండి, ఒక మాట మీరు తెలుసుకోండి, అభిషేకానికి పరిశుద్ధాత్ముడికి ఉన్న వ్యత్యాసం అనేది మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇప్పుడే మిమ్మల్ని అభిషేకించునంటే ఇప్పుడు దాకా వాళ్ళు అభిషేకించబడలేదా? ఇప్పుడు దాకా వాళ్ళు పరిశుద్ధాత్మను పొందలేదా? అసలు అభిషేకం అంటే ఏంటంటే, ఎవరైతే క్రీస్తులోనికి బాప్తీసం పొందుతారో వారు క్రీస్తుని ధరించుకుండ్రు. క్రీస్తు అనే పదానికి అర్థము అభిషేక్తుడు అని అర్థం. పాత నిబంధన గ్రంథంలో సౌలును కానీ, సమూయేలును కానీ, రాజులను కానీ, ప్రవక్తలను కానీ నూనె పోసి అభిషేకించేవాళ్ళు. క్రొత్త నిబంధన గ్రంథంలో నూనె పోసి అభిషేకించినట్టు ఎక్కడ లేదు. కానీ జయపాల్ చూడండి,
ఇస్సోపుతో నీవు నన్ను కడుగుమా, హిమము కంటే తెల్లగా నన్ను మార్చుమా.
నాదు హృదయముల్ ప్రాణాత్మదేహముల్, నాదు హృదయముల్ ప్రాణాత్మదేహముల్ శుద్ధి చేసి సిద్ధపరచు యేసు రక్షక, శుద్ధి చేసి సిద్ధపరచు యేసు రక్షక, మరల నన్ను దర్శించుమా ప్రభు, మరల నన్ను దర్శించుమా.
నూనె పోసి అభిషేకం చేస్తున్నా అంటే బైబిల్కు విరోధము, బైబిల్లో లేదు. ఇంకోటి చూడు, జయపాల్కి ప్రార్థన చేయడం తెలియదు. చూడండి ఆ వీడియో చూడండి. అయ్యా మమ్మల్ని అభిషేకించు ఏసయ్యా, ఏసయ్యా మమ్మల్ని అభిషేకించమంటుండు.
నీ పరిశుద్ధాత్మ నాలో నుంచి తీసివేయొద్దయ్యా. నీ పరిశుద్ధాత్మ అభిషేకమును నాకు మరల మరల దయచేయి నాయన. పరిశుద్ధాత్మ ఇచ్చే వరాలు దయచేయి నాయన. ఒకటి కంటే ఎక్కువ వరాలు మాకు దయచేయి ప్రభువా. అయ్యా మమ్మల్ని అభిషేకించేసయ్యా, అయ్యా మమ్మల్ని అభిషేకించేసయ్యా.
ప్రార్థన ఏసయ్యకు చేయకూడదు, ప్రార్థన తండ్రి అయినటువంటి దేవుడికి చేయాలి. అందుకు పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడు వచనంలో ప్రతి వానికి వాని వాని క్రియలు చొప్పున తీర్పు తీర్చు తండ్రి అని మనం తండ్రికి ప్రార్థన చేయుచున్నామంటే మళ్ళీ ఏసయ్యా ఏసయ్యా ఏసయ్య అని ప్రార్థన చేస్తున్నంటే జయపాలికి ప్రార్థన చేయటం కూడా తెలియదు. ఆనాడు తండ్రి యొద్ద నుండి పంపబడిన పరిశుద్ధాత్మని ఈ రోజు పంపించమంటుండండి. ఈ వీడియో చూడండి. ప్రార్థనలో తండ్రి ఆ రోజు పరిశుద్ధాత్ముడు అపోస్తుల మీద పంపించిన ఆ యొక్క పరిశుద్ధాత్మను ఈ రోజు కూడా పంపించమని అడుగుతున్నంటే
ఒక్కొక్కడి మీద ఆనాడు తండ్రి యొద్ద నుంచి మా యొద్దకు పంపిన ఆదరణకర్తను మాకు మాకును పంపించు నాయన. ఆనాడు నీవు శిష్యులతో చెప్పిన ఆ మాటను మాకు నెరవేర్చు నాయన. ఇదిగో నేను వెళ్ళి ఆదరణకర్తను మీకు పంపిస్తానన్నావు.
జయపాలికి బైబిల్ తెలియదు. అతను మాట్లాడిన వీడియోస్ నేను చూపిస్తున్నా. స్వస్థత వరములు దయచేయమని ప్రార్థన చేస్తుండండి, అభిషేకము దయచేయమని ప్రార్థిస్తుండు. అభిషేకమేంది? పరిశుద్ధాత్ముడేంది? పరిశుద్ధాత్మ అభిషేకమేంది? పరిశుద్ధాత్మను వరమును పొందినము. ఇంకా బాప్తిసం పొందినప్పుడే పరిశుద్ధాత్మను వరాన్ని పొందినము. చివరికి మీకు తెలియజేసే విషయం ఏంటంటే పరలోకంలో పరిశుద్ధాత్మని ముద్రించాలంట. చూడండి ఆ వీడియో.
ఈ అభిషేకము నిలిచి ఉండినట్లుగా, నిలిచి ఉన్నట్లుగా ముద్రించు, ముద్రించు, పరలోకంలో ముద్రించు నాయన అభిషేకాన్ని. నీ జీవ గ్రంథంలో ముద్రించు ప్రభా. నీవు ఎవరెవరు చూస్తున్నావో, ఎవరెవరు ముడుతున్నావో మమ్మల్ని ముద్రించు నాయన. అంతవరకు, నీ రాకడ వరకు నిలబడాలి నీ కొరకు సాక్షులుగా, జ్వాలల్లాగా ప్రజ్వలించాలి నాయన, సాక్షులుగా నిలబడాలి నాయన. అభిషేకించు నాయన, నింపు నాయన, నింపు నాయన, ప్రతి వ్యక్తిని నింపు నాయన, ప్రతి వ్యక్తిని నీ బిడ్డగా చేసుకో.
పరలోకంలో పరిశుద్ధాత్మ అభిషేకాన్ని ముద్రించాలంట, జీవగ్రంథంలో అభిషేకమును ముద్రించాలంట. జీవగ్రంథంలో అభిషేకమును ముద్రిస్తారండి అంటే దేవుడు జీవగ్రంథంలో అభిషేకమును ముద్రిస్తారని బైబిల్లో ఉందా ఎక్కడైనా? మీరు చదివారా బైబిల్లో? అంటే ఇప్పుడు బైబిల్ ఇలా ఇలాగేం చదివితే డేవిడ్ పాలు అబద్ధికుడు అండి. చూడండి, అంత పెద్ద ఆయన జయపాలు డెబ్బై సంవత్సరాలు వయసు వస్తే ఆయన్ను తప్పుపడుతుండు. నేను ఆయన తప్పుపట్టలేదు, బైబిల్లో ఇలా లేదని చెబుతున్నా అంతే. జయపాలు మనిషే కదా, దేవుడు సర్వశక్తిమంతుడు. అది ఇది విషయము. జయపాలు అబద్ధికుడు, బాబాలకి బాబా. జయపాలకు తెలిసింది ఒకటే, ముఖానికి రంగు పూసుకోవటము, బట్టతలకు విగ్గు పెట్టుకోవటము, ఆ కులుక్కుంటూ మాట్లాడటమే తప్ప బైబిల్ మాత్రం తెలియదు. జయపాల్కి బైబిల్ తెలియదు. జయపాల్ ముగ్గురు కొడుకులకు బైబిల్ తెలియదు. వాళ్ళంతా మీరు ఇచ్చిన డబ్బులతోటి వాళ్ళు వేసుకునే సూటు, బ్లేజరు, వాళ్ళు తిరిగే కారు, లగ్జరీ, అబద్ధాలు బోధిస్తూ వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారండి. వాళ్ళకి బైబిల్లో బేసిక్ తెలియకుండా కోట్ల రూపాయలు సంపాదిస్తూ మీరు వెళ్ళి ఆ అబద్ధ బోధకులకు డబ్బులు ఇస్తున్నారు. అబద్ధ బోధకులకు డబ్బులు ఇవ్వద్దు. కష్టపడి సేవ చేసి సువార్త ప్రకటించే చిన్న చిన్న సేవకులు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఇస్తే మీకు ఆశీర్వాదము. సత్యం తెలుసుకోండి. వందనాలు.